Audio Jungle.
Already వెళ్ళిందండి.
మళ్ళీ ఇంకోసారి
దారిపల్లి మీటింగ్ అప్పుడు మా స్టేజ్ మీద చెప్పారన్న.
చెప్పండి, మళ్ళీ చెప్పండి నాకు. జరిగిన పరిస్థితి ఏంటి?
ఇటు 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 అనుకో.
ఇంటి మీద రాళ్ళు వేసిన వైనం అండి ఇక్కడ. సమాజంలో డెమోక్రసీలో ఓ భావ స్వాతంత్ర ప్రకటన అనేది ఎవరికన్నా ఉండే హక్కు.
ఉందండి.
అది కేవలం చెప్పినందుకు మనుషుల మీద వీళ్ళ మీద రాళ్ళు వేసి జనాలు భయపెడతాం.
అవునండి.
మీరు చెప్పండి అమ్మా,
వదిలి వదిలి.
మీరు పట్టుకోండి, మీరు ఫ్రీగా చెప్పండి.
ఏం జరిగిందో అది మొత్తం చెప్పండి నాకు సంక్లిష్టంగా.
నమస్తే అండి. గోపాలపురం నియోజకవర్గం అండి మాది. మాది ఈ ఊర్లో janasena party అంటూ ఉన్నదల్లా మా కుటుంబం ఒకటే. రావడంలో అంటే మేము కొన్ని రాజకీయ కొంత మేము నేను మా అబ్బాయి బయటకు వచ్చాం. ఈ రావడంలోనే మాలో మాట్లాడుతూనే ఉంటున్నారు. చిన్నది ఏదైనా గొడవ జరిగేటప్పటికి మొత్తం మా ఫ్యామిలీని అటాక్ చేయడం చాలా కొన్ని కొన్ని చాలా పడ్డాం, హరాస్మెంట్ చేయడం చేస్తుంది.
హరాస్మెంట్ అండి అది
కానీ ఇప్పుడు మేము బయటకు వచ్చాం. కానీ ఎలక్షన్ దగ్గరికి వచ్చే కొద్దీ కొంచెం మాకు టెన్షన్గానే ఉంది. మాకు ఉన్నది ఒక్కడే కొడుకు, అయినా ధైర్యంగా ఉన్నాను. ఏదైనా చేస్తారేమో అని భయంగా ఉంది, కానీ పర్వాలేదు.
అర్థం మేమందరం ఉన్నామా మీతో పాటు, ఎవరు ఏం చేయలేరు. కానీ
అదేం లేదులేండి, నిజంగా ఉన్నాను, ధైర్యంగానే ఉన్నాను.
అది
ఈ కాడి నుంచి బయటికి రావాలంటే నాకు కొంచెం జెండా ఆవిష్కరణ కూడా జరిగినట్టయితే కొంతమంది బయట ఉన్నారండి, జనం ఇళ్లలోంచి కూడా బయటకు వస్తూ ఉన్నారు. మా ఊరు నుంచి కూడా కొంతమంది రైతులు బయటకు వచ్చేలా ఉన్నారు. ఎందుకంటే అటు ఇటు కూడా ఏదైనా చిన్న మాది మధ్యతరగతి కుటుంబం కొట్టి అమ్ముకుంటున్నామంటే ఏదైనా అరివివ్వకపోయినా ఒకవేళ ఎవరైనా మీదకి వచ్చినా తప్పు ఆడదైనా కానీ ముందర రాజకీయ నాయకుడు వెళ్ళి తీసుకొచ్చేస్తున్నాడండి ముందర. అది ముఖ్యంగా మాకు ఖండించవలసి వస్తుంది. ప్లస్ ఈ జన్మభూమి కమిటీల వల్ల సామాన్యులకి అసలు హెల్ప్ కుదరట్లా. ఎవరైతే చెప్తారో దేవుడు వరం ఇచ్చిన పూజారి వరం ఇవ్వడని వీళ్ళకి కరెక్ట్గా కావాలనుకున్న వాళ్ళందరికీ అన్యాయం జరుగుతుంది. ఇది వీళ్ళకి కంపల్సరీ కావాలనుకున్నవాడు మధ్యలో ఈ పూజారు కాదు, అసలు దేవుడు కాదు, పూజారి వరం ఇవ్వాలి.
అదండి అది
పూజారి ఒప్పుకుంటేనే ఇతనికి జరుగుతుంది. ఆ విధంగా ఉందండి ఇక్కడ. ఒక ఇల్లు కట్టుకోవాలంటే రాజకీయంగా పార్టీ తరపున వస్తుంది, కానీ ఏమీ లేదండి. ఇంకోటి ఇందులో కూడా కొన్ని మేము బయటకే వచ్చాం కాబట్టి ఇంకా మాకు ఇంకా ఏమీ లేదు, బతకగలం. అంతగా లేదంటే అంతే, ఇంకా దేనికైనా ఇది ఉంది.
తెగించిన వాళ్ళకి మాత్రం ఉన్నట్టున్నారు. వాళ్ళు ఎవరిని భయపెట్టాలనుకుంటున్నారో వాళ్ళందరినీ వాళ్ళు భయపెడుతున్నారు.
వాళ్ళు భయపెడుతున్నారు, భయపెట్టినా ఇంకేం లేదండి. కొంతమంది కూడా చాలా ఇసిగిపోయారండి మా ఊరు మట్టికి.
అదే
ఇసిగిపోయిన జనం కూడా కొంతమంది ఇళ్లలో ఉన్నారు. కానీ ఇప్పుడు మా బట్టి వాళ్ళు కూడా వచ్చేలా ఉన్నారు. రావాలి అంటే కొంచెం మాకు జెండా ఆవిష్కరణ జరగాలని కోరుకుంటున్నాం.
అదే
దానికి మాకు శ్రీధర్ గారిని ఎప్పటి నుంచో రిక్వెస్ట్ చేస్తున్నాం, బతిమాలుతున్నాం. ఆయన గురించి మా అబ్బాయి నేను కూడా వెయిటింగ్ చేస్తున్నాం. ఈ పక్కన చాలామంది చేశారు కానీ మాకు ఆయన మీద పట్టుదలగా ఉంది ఆయన రావాలని.
అదే
కళ్యాణ్ గారిని ఎలాగా తీసుకురాలేము, మా అంత చూడడం కాదు, కనీసం శ్రీధర్ గారిని అన్నా మరి అప్పించుకోవాలని
చెప్పలేమమ్మా, ఎప్పుడు ఏం జరుగుతుందో చెప్పలేం. పెద్ద ఆయన దృష్టి పడిందంటే భగీరథుడు వచ్చేస్తాడు.
చెప్పలేం. అంటే ఆయన ఖాళీ ఉండదు కాబట్టి, బిజీ ఉంటారు కాబట్టి మనం ఆయన్ని అడగలేము.
అదే బిజీ ఉంటారు. అది ఆయనకి నిమిషం ఖాళీలు నిద్రపోతున్న టైం లేదు ఆయనకి.
అవునండి, ఆయన అడగలేము. కానీ మాకు శ్రీధర్ గారిని కంపల్సరీ మా ఊరికి రప్పించాలని కోరిక. ఎందుకంటే ఆయన యొక్క మాటలు డైనమిక్గా జనాన్ని ఆకట్టుకుంటాయని నా నమ్మకం. ఏంటంటే మేము చెప్పలేము, మేము ఓన్లీ కొట్టు అమ్మగలం, కానీ ఆయన చెప్పే మాటలు కరెక్ట్గా ఇది కరెక్ట్.
అదే
అది కాకుండా ఇంకోటి మాకు ఇందులో ఫస్ట్ నచ్చింది ఏంటంటే అండి, మేనిఫెస్టోలో మా ఓసీకి రిజర్వేషన్, వైసెస్కి మాకు రిజర్వేషన్ నచ్చి నేను వచ్చానండి ఇందులోంచి బయటికి.
వైఎస్ఎస్
అదే
మా ఓసీ రిజర్వేషన్ ఎలా ఉందంటే, ఇప్పుడు వచ్చి మాలో కూడా చదువుకునే పిల్లలు చాలామంది ఉన్నారు, జాబ్స్ లేవు, అనుభవం చెంది ఉన్న మాలోనే మా కుటుంబంలోనే ఒక 6-7 గోల్డ్ మెడలిస్టులు కూడా ఉన్నట్టున్నారు, కానీ లేవు. పెద్ద కాలేజీలో చదవాలి. ఒకటి మా ఊరికి ఇంగ్లీష్ మీడియం లేదండి, ఇంగ్లీష్ మీడియం కూడా కావాలి.
పలాంటి హై స్కూల్కి
పల్లాంటికి ఇంగ్లీష్ మీడియం లేదు,
ఇంగ్లీష్ మీడియం లేదన్న.
ఇంగ్లీష్ మీడియం లేదు, ల్యాబొరేటరీ లేదు, బాగా
ఇంకోటి ఏంటంటే సరైన ల్యాబొరేటరీ లేదు, బాత్రూమ్స్ బాగో, ఓన్లీ బాగుండే బాత్రూమ్స్ ఏమైనా టీచర్స్ వాడతారు తప్ప స్టూడెంట్స్కి ఏం లేదు.
లేదు,
టైం టు టైం ఫుడ్ అందదు స్టూడెంట్స్కి. ప్రస్తుతం ఉన్న బిల్డింగ్ కూడా ఇప్పుడు మనం వెళ్తే కనపడతాయి, ఎప్పుడు పడిపోతాయో తెలియని పరిస్థితి. గ్రౌండ్ ఉంది, నేషనల్ ప్లేయర్స్ కాక మన నేషనల్స్కి వెళ్ళిన ప్లేయర్స్ ఉన్నారు, సరైన గ్రౌండ్ లేదు.
గ్రౌండ్ లేదు, ఎక్విప్మెంట్స్ లేవు.
నేషనల్ పల్లంట హై స్కూల్లో నేషనల్ కొట్టిన ప్లేయర్లు ఉన్నాడు
ఇంకోటి తెలుసండి, నేను మొహమ్మద్ చెప్తున్నాను, ఆ కాలేజీలో కూడా ఆ స్కూల్లో కూడా ఇప్పుడు ఒకవేళ ప్లేయర్స్ ఆడినా ఒక ఆడపిల్లలు ఇక్కడి నుంచి కిలోమీటర్ స్కూల్కి వెళ్ళాలి, అదే ఒక అర కిలోమీటర్ నడిచి వెళ్ళాలి. ఆ నడిచే పిల్లలకు కూడా సైకిల్స్ ఇచ్చారు. ఆ సైకిల్ ఎలాగంటే
టీడీపీ వాళ్ళకి,
అధికార పార్టీలో ఉన్న వాళ్ళకే సైకిల్ ఇచ్చారు. అది తప్పండి, మేము అడిగేది అది.
లేని వాళ్ళకి సైకిల్స్ కాదు.
అది అర్హత ఎవరికి అవసరం వాళ్ళకి ఇవ్వటం మానేసి మనకి ఎవరు కావాలో వాళ్ళకి ఇచ్చేసుకుంటూ కూర్చున్నాం.
ఈవేళ వాళ్ళకి ఇవ్వటం మానేశారు. ఇప్పుడు ఈవేళ ఏంటంటే ఇప్పుడు వాళ్ళు హక్కు, ఓటు అడిగే హక్కు ఉంది. ఇప్పుడు ఇటువంటి అన్నీ కూడా ఉండబట్టి మేము బయటికి ఇంకో పార్టీ అనేది మేము అడగగలిగాం. లేదంటే మాకు అన్నీ జరిగినట్టయితే మాకు పని ఏంటండి అసలు?
అదే
ఆర్యవైశ్య కౌంట్లుగా మాకు ఇప్పుడు అందరూ కూడా మా ఊర్లో మా కౌంట్లో మమ్మల్ని ఎదుర్కొస్తున్నారు. మీకు రాజకీయాలు ఎందుకు, మీ అబ్బాయికి జెండాలు ఎందుకు పట్టుకుంటున్నాడు, మీ అబ్బాయికి ఫ్లెక్స్లు ఏంటి, మీరు మధ్యతరగతి కుటుంబం, మీ కుటుంబం మీరు బయటకు వచ్చారు, మీరు బతకగలరా, రేపన్న రోజున మీరు బయటకు వస్తే ఎలా బతుకుతారని లెక్క ఉంది. మేము నిజంగా చెప్తున్నాను, రారు, మార్పు కోసం వెనకలు అవుతున్నారు.
ఎవరిని బెదిరిస్తారండి? వీళ్ళు రారు, మార్పు కోసం వాళ్ళు రారు, వచ్చి వాళ్ళు కూడా వెనకాల ఆగుతున్నారా?
మమ్మల్ని బయటకు రానివ్వకుండా చేయడానికి కూడా చాలా ప్రయత్నాలు జరుగుతున్నాయి.
మీరు నిజంగా కులభేదం మతభేదం లేకుండా మీరు చక్కగా వచ్చి పని చేస్తానికి వస్తుంటే, నిజాయితీ కోసం మీరు పోరాడుతుంటే సాయం చేయాల్సింది పోయి వెనకాల అవుతారు మనుషుల్ని.
పని చేసుకొచ్చాం. ఇప్పుడు ఇంకోటి మా కుటుంబమే, ఇప్పుడు మా ఐదుగురు అక్క చెల్లెలు అండి. మేము ఐదుగురు అక్క చెల్లెలు నువ్వు రాజకీయాలు వస్తున్నావు, నువ్వు బతికేదేమో షాప్ అమ్ముకుని బతక, నువ్వు ఏంటని నిజంగా చెప్తున్నాను ధైర్యంగా. నిజంగా షాపులో అనేది అమ్మకపోతే నేను మా అబ్బాయి వేరే చోటకి వెళ్ళాను సరే షాప్లో పనిచేయడానికి కూడా సిద్ధపడి దిగాం. ఎందుకంటే మేము ఇదే చేయాలి, ఇక్కడ బతకనివ్వకపోతే ఇంకెక్కడైనా మేము బతకగలమన్న ధైర్యం మాకు వచ్చింది.
గ్రేట్ అమ్మా,
ఎలాగంటే మాకు శక్తి ఉంది, సంపాదించుకోగల శక్తి ఉంది, తెలివితేటలు ఉన్నాయి. లేదు అంటే వేరే షాపుల్లోకైనా వెళ్తాం, లేదంటే ఎక్కడ చోటన పడతాం.
కష్టపడగలిగే శక్తి ఉందమ్మా అది.
అమ్మాలి చెయ్యాలన్నది లెక్క. నిజంగా చెప్తాను, మేము చాలా మంచి తరగతి కుటుంబం అండి. టైం టేబుల్ జీవితం అండి మాది. ఈవేళ పొద్దుటూరు అడగండి, మేము ఎప్పుడు కూడా ఎక్కడికైనా రావాలనుకుంటే చాలా టైం టేబుల్ ఉపయోగించుకుని మా అమ్మగారినో ఎవరో ఒకరు షాప్లో పెట్టుకుని మేము బయలుదేరి వెళ్తాం.
లేదా అవసరం కదమ్మా, ఇక్కడ వ్యాపారం జరగాలి కదా మీకు.
అటువంటి టైం టేబుల్ మాది, మాకు జరగాలి, వెనకాల మా పిల్లలకి కట్టుకోవాలి.
లేదా
ఇంకోటి మా పిల్లలకి ఫీజులు కడుతున్నాం కానీ మాకు సరైన స్కూల్ లేదు. మా ఊర్లో ఇంగ్లీష్ మీడియం పెట్టాలని పక్కా కోరుకుంటున్నాం.
ఇక్కడ నుంచి లేడీస్ దాదాపు ఒక 20-30 మంది ఇంగ్లీష్ మీడియం కోసం జారిపల్లి హై స్కూల్కి వెళ్తున్నారన్న. ఊళ్ళో హై స్కూల్ లేడీస్
20-30 మంది అండి, 100 మంది పిల్లలు, లేడీస్ పిల్లలు. నేను నైటు ఇప్పుడు 9, 10 అయిపోతుందండి.
10th class.
ఇంటికి వచ్చేటప్పటికి మాకు భయం కూడా వేస్తుంది ఆడపిల్లని పంపడానికి.
10th class.
దాని గురించి అదొకటి.
అదేనండి.
ఇంకొకటి ఏదుందంటే అండి, ఇప్పుడు ఇల్లు, ఇప్పుడు బాత్రూమ్స్ కానీ చాలా వరకు ఇప్పేసి కూర్చున్నారండి పాపం. వాళ్ళ ప్రాబ్లమ్స్ అడగాలి అన్నా కూడా మాకు ఒక ఇండిపెండెంట్ ఒక వ్యక్తి మాకు కావాల్సి వచ్చేది, దానికే మేము కళ్యాణ్ గారిని పట్టుకోగలిగాం.
అదేనండి.
రేపన్న రోజున మాకేదో కలిసి వచ్చేది, ఆయన పార్టీలోకి వస్తే మాకేదో చేస్తానికి యథార్థంగా ఊరు గురించి మాలాంటి మధ్యతరగతి కుటుంబీలు బయటకు రావడానికి, ప్లస్ మా ఆర్యవైశ్యకి మా కౌంట్లకి చాలా జరుగుతాయన్న నమ్మకం మాకుంది.
ఊరు బాగుపడుతుందనే ఉద్దేశం అర్థమవుతుంది.
అందులోనే ఆయన పెట్టిన పథకాలన్నీ కూడా మనకి కేంద్రం ఇవ్వకపోయినా చేయగల పథకాలు అవి.
డెఫినెట్ అదండి, కరెక్ట్గా చెప్పారు.
అంతేగాని అవి డమ్మా చెప్పేసి ఇదివరకు ఇట్లాగా మేనిఫెస్టోలో పెట్టేసి తర్వాత దాని ఇంకా చూస్తే ఆ తర్వాత కేంద్రం అప్పుల్లో ఉంది అది అప్పుల్లో ఉందన్న జరిగేది కాదు అది.
అదే అదే
ఇది నెంబర్ 1. ఎందుకంటే 3500 ఇప్పుడు మనకి హెచ్పిఎస్ గ్యాస్ అయినా సరే మన గ్యాస్ మనం అమ్ముకుని మనం కొనుక్కుంటున్నాం. ఇప్పుడు ఆయన ఇచ్చేది ఏంటంటే మన స్వతంత్రంగా ఆయన ఇస్తున్నాడు.
అది అది
ఆయన ఈ పథకాలు చదివిన వాళ్ళు, ఈ పథకాలు తెలిసిన వాళ్ళు చాలా బాగుంటుంది.
అది
కాబట్టి నేను ఇంటింటికి ఈ పథకాల గురించి వెళ్ళాలి అనుకుంటే కనుక నాకు ఒక్కటి మాత్రం త్వరలో జెండా ఆవిష్కరణ చాలా గ్రాండ్గా చేయగలగాలి. నాకు 300 కుటుంబాలు కొమ్మూరు రైతు వారీగా వచ్చేలాగా ఉన్నారు బయటికి. వాళ్ళు మేము రావాలంటే ఒక వ్యక్తిగా పెద్దవాళ్ళు వస్తే కానీ ఇప్పుడు మాలంటే మేము ఇద్దరు వెళ్ళిపోయి చెప్తే రారు.
అదే అదే
ఆ 300 మంది అయినా సరే మీ ఇద్దరే ఉన్నారు ఇందులో, ఏం చేయాలి ఏం చేయాలి అన్నట్టుగా ఉన్నారు. అలా కాకుండా శ్రీధర్ గారు లాంటి వ్యక్తి వస్తారంటే ఆటోమేటిక్గా కుటుంబాలు చాలా బయటకు వస్తాయి. చుట్టుపక్కల ఇవన్నీ కూడా మేము తిరుగుతాం. మేము ఇంకా మాకు ఎవరు కదా, నేను మా అబ్బాయి మేనిఫెస్టో పుచ్చుకుని ప్రతి ఇంటికి మాత్రం వెళ్తాం. అదే మాకు ముఖ్యం. మా దగ్గర వెనకాల కొంతమంది కావాలని కాదు, కాకపోతే వస్తానన్న వాళ్ళు ఆహ్వానించాలంటే కొంచెం మాకు ఈ జెండా ఆవిష్కరణ కావాలని కోరుకుంటున్నాం.
అదేనండి.
అది అంతేనండి.
Thank you ma'am.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.